Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు కువైట్లో దినార్ విలువ గురించి తెలుసుకుందాం వీడియోలో. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఎనభై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. అదే ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల పదకొండు పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల నూట పది పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల రెండు వందల ఇరవై పిలుసు అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల మూడు వందల ముప్పై పిలుసు అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల నాలుగు వందల నలభై ఆరు పిలుసు అయితే చెల్లించాలండి. అదే యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఐదు దినాల ఐదు వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై ఒకటి దినార్ల వంద పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక నిన్నటికి ఈ రోజుటికి వచ్చి నిన్న కువైట్లో దినార్ రేటు వచ్చి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఒక్క పైసా ఉండగా ఈరోజు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఎనభై పైసలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఒక్క పైసా అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వీడియో అయితే కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.